నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీలో అను సంస్థ ఆధ్వర్యంలో గాంధీజీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రావులపాలెం స్వగృహ కనెక్షన్ అధినేత కర్రీ వీర్రెడ్డి వృద్ధులకు తన తల్లి మంగాయమ్మ పేరున ఎనర్జీ డ్రింక్స్, స్వీట్స్, ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అనూస్ అధ్యక్షురాలు అన్నపూర్ణ, తాపీ మేస్త్రి గుర్రాల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చి ఎదరోళ్ళకి ఇచ్చి, ఎదరోళ్ళకి ఇచ్చి, ఎదరోళ్ళకి ఇచ్చేసావా? ఉన్న ఒకటిగా సార్కంది. దీవించు తల్లి, దీవించు. ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు మేడం గారికి సాయం చేయండి. వచ్చి రావాలి, మేడం గారికి సాయం చేయండి. గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వృద్ధులకు మరి రావులపాలెం స్వగృహ కన్స్ట్రక్షన్ అధినేత కర్రీ వీర్రెడ్డి గారు వారి అమ్మగారి పేరున, కర్రీ మంగాయమ్మ గారి పేరున వృద్ధులకు ఫుడ్, అదేవిధంగా డ్రింక్స్, స్వీట్స్ పంపిణీ చేస్తున్నారు. గాంధీ గారికి సార్ పట్టుకోండి. పుష్పాలు కూడా వేయండి, పుష్పాలు కూడా వేయండి. ఇవాళ గాంధీ జయంతి కాబట్టి మన అనూస్ స్వచ్ఛంద సంస్థ తరఫున గాంధీ గారికి, లాల్ బహదూర్ శాస్త్రి గారికి నివాళులు అర్పిస్తున్నారు స్వగృహ కన్స్ట్రక్షన్ అధినేత వీర్రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ వాళ్ళ అమ్మగారి పేరు కర్రీ మంగాయమ్మ గారి పేరున ఓ 50 మందికి భోజన పొట్లాలు కూడా ఇస్తున్నారు. మన ఒక్క నిమిషం ఉండండి.
మీరు తీసుకోలేదా? వెళ్ళండి, వెళ్ళండి. ఇగో ఈయనకి కూడా, ఈయనకి వెళ్ళకి సాయిబ్ గారికి ఇప్పించి. ఒక్క నిమిషం చూడుగానా. వెళ్ళిపోండి అమ్మా, లైన్లో ఒకళ్ళు. అందరికీ ఉన్నాయి.